Welcome to our channel. నేను మీ ప్రశాంత్. Harihara Veeramallu మూవీ రిలీజ్ అయ్యాక చాలా ట్రోల్స్ అయితే అవుతూ ఉన్నాయి. ఇంతకీ అసలు మూవీ హిట్టా లేదంటే ఫ్లాఫా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు హరిహర వీరమల్లు హిట్టా ఫ్లాఫా? ఎందుకు అంటే హరిహర వీరమల్లు రిలీజ్ కాకముందే ట్రోల్స్ స్టార్ట్ చేస్తారు. రిలీజ్ అయ్యాక అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పేసి ఇంకా ట్రోల్ చేస్తున్నారు, వైరల్ చేస్తూ ఉన్నారు. మీ ఒపీనియన్ ఏంటి?
మీరు సినిమా చూసారా?
అవును.
మీకేమనిపించింది? మీకేమనిపించింది అంటే సినిమా ఫ్లాప్ అనిపించిందా, హిట్ అనిపించిందా?
నాకు స్టోరీ బాగుంది అని ఏదైతే స్క్రీన్ ప్లే కొంచెం ఏదైతే విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఏదైతే ఉంటుందో అదైతే పూర్తిగా తగ్గిపోయింది. మంచి గ్రా అది మొత్తం ఎడిటింగ్ అని ఈజీగా అర్థమైపోతుంది.
ఎస్. మరి స్టోరీ బాగుందన్నప్పుడు ఆ స్టోరీ అంటే దేశం కోసం తీశారా, ఒక ఒక మతం కోసం తీశారా, మన కోసం తీశారా, మన దేశాన్ని రక్షించుకోవడం కోసం తీశారా? ఆ అలాంటి సబ్జెక్టు ఎదుర్కోవటానికి సాహసం కావాలా వద్దా? అది నాకు చెప్పాలి కదా సంబంధం. మీరు సాహసం కావాలా వద్దా? ప్రాణం పెట్టి సినిమా తీశాడు, ధైర్యం చేసి సినిమా తీశాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ధైర్యం చేసి డైరె నిర్మాత ఖర్చు పెట్టాడు. ఓకే, డైరెక్టర్ గారు కృషి గారు కొన్ని తీశారు, తర్వాత ఇంకోటి తీశారు. ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు మీరు అనేది ఒప్పుకుంటాను నేను. కానీ రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల కోసం ఎందుకు మాట్లాడట్లే? నాలుగు నిమిషాల కోసం మాట్లాడుతూనే ఉన్నారే, బాలేదు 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 అని. ఏ రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల కోసం ఎందుకు మాట్లాడట్లే? మీరు మీ మాటల్లో కూడా విఎఫ్ఎక్స్ బాగాలేదు, ఇది బాగోలేదని చెప్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ బాగోలేదు, లేకపోతే మీ సినిమా స్టోరీ బాగోలేదని చెప్పట్లేదుగా. అంటే దాన్ని బట్టి సినిమా అర్థం ఏంటి? సినిమా ఆడుతూ మంచి సినిమా తీశారు, థియేటర్లకు ప్రేక్షకుడు రావాలి, ప్రతి ఒక్కరూ చూడాలి, మన దేశం కోసం మన దేశం కాపాడుకోవడం కోసం కంపల్సరీ చూడాలి. అంటే సనాతన ధర్మం అంటే ఏంటో, హిందూ ధర్మం అంటే ఏంటో, హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో, మన ధర్మాన్ని ఎలా మన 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 దేశాన్ని ఎలా రక్షించుకోవాలో, ఇన్ ఫ్యూచర్ రేపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల తర్వాత కూడా రేపు మనం పరాయి దేశంలోకి వెళ్ళిపోయి మనం ఇబ్బంది పడతామేమో, అందుకే జాగ్రత్త పడండి అనేది మనం ఎందుకు ఈ సినిమాలో అర్థం చేసుకోలేకపోతున్నాం? ఎందుకు ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడటానికి రావట్లేదు? ప్రతి ఆర్ఎస్ఎస్, ప్రతి బీజేపీ, ప్రతి హిందూ, మన ఇక్కడ పుట్టిన ప్రతి వ్యక్తి, మన దేశం కోసం ప్రాణం పెట్టే వ్యక్తి ఈ సబ్జెక్ట్ సినిమా చూడాలి. ఇది నేను చెప్తా. నేను ఏ కులం ఏ మతం అని కాదు, ఈ దేశంలో పుట్టాను, నేను ఇండియన్, నేను ఇండియన్. నా ఇండియాలో నేను దేశంలో నేను నా దేశాన్ని రక్షించుకోవడానికి నా రేపు ఉదయం రేపు వచ్చే టైంలో ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఈ సినిమాని చూసి మనం పది మందికి ఏమైనా చెప్పగలుగుతామా అని దాన్ని ఆయన ప్రయత్నం చేశాడు. పవన్ కళ్యాణ్ గారు ఒక ధర్మాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేశాడు, ఒక ధర్మాన్ని రక్షించడం కోసం ఒక ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నాన్ని మన సక్సెస్కి తీసుకెళ్దాం.
జన సైనికులకి, నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి నేనేం చెప్తాను, ఫస్ట్ డే మీరు సినిమా చూశారు, మీరు కాదు, మీరందరూ ఆయన ఇరవై ఒక్క సీటుతో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఎలా తీసుకొచ్చారో మీరందరూ ఆయనకు ఒక కంకణం కట్టుకొని ప్రతి ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళి ప్రేక్షకుని థియేటర్ దగ్గరికి వచ్చే విధంగా, ఆ నిర్మాతను కాపాడే విధంగా, ప్రేక్షకుడి రేటు తగ్గిపోయింది, ఏడు వందల రూపాయల రేటు కాదు, మీరు అపోహ పడుతున్నారు, నూట యాభై రూపాయల టికెటే ఉంది, రెండు వందల రూపాయల టికెట్ మాత్రమే ఉంది, దయచేసి రేట్లు తగ్గించారు. పవన్ కళ్యాణ్ గారు మొత్తం దగ్గరుండి రేట్లు తగ్గించి ప్రజలు చూడాలి, ప్రజలు రావాలి అని చెప్పి థియేటర్ కోసం రేట్లు అతి తక్కువ ధర నూట యాభై రెండు వందల రూపాయలు చేశారు. రండి చూడండి, ఇది సనాతన ధర్మాన్ని కాపాడండి, మన దేశం కోసం మనం మాట్లాడటానికి ఒక సబ్జెక్ట్ తీసాం, ఆ సబ్జెక్ట్ నచ్చితే బాగుంటే పది మందికి చెప్పండి, బాగులేకపోతే చెప్పొద్దు అని మనం వెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
ఓకే
ప్రజల్లోకి తీసుకెళ్ళట్లే, ఎవరో పెట్టిన ట్రోల్స్ కూడా మీరు పట్టించుకోవట్లే. అందుకే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీ ట్రోల్స్ చేస్తుంటే మీరు ధైర్యంగా ఎందుకు ఎదుర్కోలేకపోతున్నారు, బాధపడుతున్నారు ఎందుకు? ప్లాపు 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 అంటే అయ్యో మా సినిమా ప్లాపు అని బాధపడొద్దు, ఎదురు తిరగండి, ఎదురు మాట్లాడండి, ఎదురు చెప్పండి, ఇది మా సినిమా హిట్టు, ఈ సినిమా ఇది కాదు, ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఇది ఈ సినిమా ప్రజల కోసం తీశారు, దేశం కోసం తీశారు అని ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు అనేది అడిగిన ప్రశ్న పవన్ కళ్యాణ్ గారు.
సార్ అంటే
దాని ఫ్యాన్స్ అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల్ని థియేటర్ కాడికి రచించండి. ఏ పల్లిలోనైనా ఏ సిటీలోనైనా మీదే మీదే ఎలాగ ఆయన్ని తీసుకొచ్చి ఈరోజు డిప్యూటీ సీఎం చేశారు, ఎలాగ ఈరోజు తీసుకొచ్చి పది సంవత్సరాలు ఆయనతో అండగా ఉన్నారో, ఆయన ఆయన్ని ఈరోజు ఈ సినిమా నుంచి మొత్తం టోటల్గా మీరు ఆయన పడ్డ కష్టాన్ని ఫలితం దక్కించండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఆయన ఒక ప్రయత్నం చేశాడు, ఇది మొత్తం టోటల్గా ఆర్ఎస్ఎస్ చూడాలా, బీజేపీ చూడాలా, విశ్వ హిందూ పరిషత్ చూడాలా, దేశంలో ప్రతి పుట్టిన వ్యక్తి చూడాలా, ప్రతి వ్యక్తి చూడాలా, చూడదగ్గ సినిమా ఇది.
సార్ అంటే
నేను దాంట్లో ఔరంగజేబ్ ఏం చేశాడు లేకపోతే ఇంకొకరు ఏం చేశారని నేను సబ్జెక్ట్కి వెళ్ళట్లా. నేను నాలుగు నిమిషాలు బాగులేదని దానికోసం నేను వెళ్ళట్లా. సినిమా రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల కోసం సినిమా వెళ్ళండి, రేటు కూడా తగ్గి ఉంది, ఇది ప్రచారం చెయ్యండి, ప్రజల్లో కొంచెం అపోహ ఉంది, ఏడు వందల రూపాయలు అన్యాయంగా పెట్టారని ఒక అపోహ ఉంది, ఆ అపోహ ఒక షో మాత్రమే, తక్కువ షోలకి ఈ రేటు లేదు అని మీరు చెప్పండి అనేది నేను నేను చెప్తున్నాను. దయచేసి ఇది ఒకటి అపార్థం చేసుకోవద్దు. సినిమా సబ్జెక్ట్ అనేది చాలా మంచి సినిమా తీశారు. మీరు నాలుగు ఫైట్లు ఉంటే నాలుగు డ్యాన్సులు ఉంటే పవన్ కళ్యాణ్ గారిని చూడడం కాదు, ఆయన ప్రజల కోసం తీశాడు, దేశం కోసం తీశాడు. ఒక్కసారి చూడమని నార్త్ ఇండియా బాగా చెయ్యాలి, ఎందుకంటే నార్త్ ఇండియా పబ్లిసిటీ తక్కువ ఉంది, ఓవరాల్గా సినిమాకు పబ్లిసిటీ తక్కువ ఉంది, ఓవరాల్గా సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎక్కువ ఉన్నాయి, దాన్ని తిప్పికొట్టే వాళ్ళు లేరు, దాన్ని ఆపేవాళ్ళు లేరు, దాన్ని మాట్లాడే వాళ్ళు లేరు. ఫ్లాప్ అని పది మంది అంటే సూపర్ హిట్ అని ఒక్కరే మాట్లాడుతున్నారు. ఫ్లాప్ సూపర్ హిట్ అని నేను అన్న చెప్పట్లా, సినిమా సబ్జెక్ట్ బాగుందా మిమ్మల్ని నేను అడిగా, సబ్జెక్ట్ బాగుందా లేదా? బాగుంది, కానీ నాలుగు నిమిషాలు బాగోలేదు, ఎస్ తప్పులేదు, కానీ ఆ సబ్జెక్ట్ బాగుంది, ఆ సినిమా చూడటం కోసం ఎందుకు రాకూడదు?
అనేది నా నేను అడుగుతున్న జన సైనికులు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళని అని అడుగుతున్నా. తప్పే ఉంది దాంట్లో?
సార్, మీరు పవన్ కళ్యాణ్ గారు బాగా తీశారు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారే కాదు, అందులో ఉన్నది పవన్ కళ్యాణ్ గారు డూప్ అని చెప్పేసి చాలా మంది అంటూ ఉన్నారు. సో ఇందులో పవన్ కళ్యాణ్ గారు కొద్దిసేపు మాత్రమే ఉన్నారు, మిగతాదంతా డూపే అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన డూబి ఉన్నారా?
పవన్ కళ్యాణ్ గారు
పక్కా ఉన్నారు కదా, అంతే కదా. మీరు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు విన్నారు కదా. మరి అంటే ఆ సినిమా నాది, ఆ సినిమా నేను యాక్ట్ చేశాను చెప్పాడు కదా ఆయన. మరి మీకు మీరు అది అది డూప్ కాదన్నప్పుడు ఇది డూప్ ఎలాగవుతుంది? నేను అడిగిన మిమ్మల్ని ప్రశ్న క్లియర్గా, ప్రెస్ మీట్లో ఇది డూప్ కాదని మీరు ఒప్పుకుంటున్నారు.
అవును.
ఒరిజినల్ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, సినిమా నేను తీశాను, సినిమా నేను యాక్ట్ చేశాను చూడండి అని చెప్పినప్పుడు ఆయన డూప్ కానప్పుడు సినిమాలో డూప్ ఎలాగుంటుంది? ఇప్పుడు ఫైట్స్లో ఆటలో కొన్ని ఆటలో డూబ్ అనేది కంపల్సరీ ఉంటుంది. డూబ్ లేకుండా రియల్గా సినిమా చేసేవాళ్ళు ఎవరూ లేరు, ఉండబోరు కూడా. ఎందుకంటే డూబ్ ఇప్పుడు కాదు, మనం పుట్టక మొదలు నుంచి చేంజింగ్స్ చేంజింగ్స్ కానీ ఫైట్స్ కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో డూబు వాడాల్సిన అవసరం వస్తుంది. ఆ వచ్చేటప్పుడు జరుగుతుంది, అంతే తప్ప ప్రతిదానికి డూప్ చేస్తే ఎవరు ఊరుకుంటారండి? దానికి కూడా పద్ధతి ఉంటుంది కదా, ఒకసారి సిస్టమ్ ఉంటుంది కదా. మీరు ప్రెస్ మీట్లో ఆయన ఆయన హీరోగా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన సినిమాలో హీరో లేరని ఎలాగంటారు? కనుక ఆయన సినిమాని ఆయన ఎవరిదో సినిమా చేస్తే ఆయన చెప్తాడా? కనుక ఇవన్నీ అపోహలు. మీకు వచ్చినవన్నీ వైసీపీ వాళ్ళు చేస్తున్న ఒక తప్పుడు ప్రచారం.
బాయ్కట్ అనేది కూడా వాళ్ళే చేస్తున్నారు.
ఎస్, అది అది తప్పుడు ప్రచారమే, ఇది తప్పుడు ప్రచారమే. నేను ఎందుకు అంబటి రాంబాబు గారిని గారు నేను చాలా అడిగా, మన దేశంలోనే పుట్టారా సార్, మన ధర్మంలోనే పుట్టారా సార్? మీరు పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టి ఆ సబ్జెక్ట్లో సినిమా తీసి ఈ సబ్జెక్ట్లో ఇది కాదు, మన పరాదేశ పరాయ దేశం సపోర్ట్ ఇద్దామా, మన దేశానికి సపోర్ట్ ఇద్దామా అనేది మీ నిర్ణయం చెప్పండి. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి, ఆయన యాక్ట్ చేశాడు కాబట్టి మీరు బాయ్కౌట్ అంటున్నారు, లేకపోతే ఇంకోటి బాగలేదు అంటున్నారు, బాగుంది.
అవును.
కానీ ఆ సబ్జెక్ట్ని మీరైతే మన దేశాన్ని మన దేశం కోసం ఉందా లేకపోతే పరాదేశం కోసం ఉందా చెప్పండి. ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డ ప్రతి ఒక్కరు చూసి దాంట్లో బాగోలేకపోతే వదిలేసేయండి. నేను సినిమాకి వచ్చేసి మీరు సినిమా నుంచి అవేర్నెస్ తెచ్చుకోండి అనట్లేదు. సబ్జెక్టు మన బుక్కుల్లో కూడా ఉంది, కాకపోతే ఏంటంటే ఆ చక్క అందంగా తీశారు. బుక్ చదివే ఓపిక లేకపోతే సినిమాకి వచ్చి చూడండి, సినిమా చూసే థియేటర్కి వచ్చి ఓపిక లేకపోతే ఓటీటీలో చూస్తారు, ఓటీటీలో చూడకపోతే పలానా వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఫోన్లో మీకు మీమ్స్ వచ్చేసాయి కాబట్టి మీమ్స్ చూస్తారు. అది కాదు, ప్రతి సినిమా థియేటర్ కాడికి వచ్చి చూస్తే కష్టపడిన కష్టానికి ఆయనకు ఫలితం దక్కుతుంది ఎవరు పవన్ కళ్యాణ్ గారికి. అలాంటి సబ్జెక్ట్ ఎత్తుకున్నది సాహసం కావాలి. ఆ సాహసం చేసింది ఆయన. ఎదురు ఎదిరించి కూర్చొని నిలబడి ఐదు సంవత్సరాలు కష్టపడి డబ్బు పెట్టిన వ్యక్తి ఏఎం రత్నం గారు. కనుక అలాంటి వ్యక్తి డబ్బు లాభం రావాలి. కనుక మనం దేశం కోసం చేసేటప్పుడు అలాంటి వ్యక్తి అలాంటి సబ్జెక్ట్ ఎన్నుకోవడం అనేది చాలా సాహసం అది. కనుక మన అందరం కూడా ఆస్వాదించి మన థియేటర్కి వెళ్తే బాగుంటుందనేది మీ పార్టిసిపేషన్ కూడా అందుకే నూట యాభై రూపాయల టికెట్ మాత్రమే, రెండు వందల రూపాయల టికెట్ మాత్రమే. కానీ దయచేసి మీరు వెళ్ళండి, వెళ్ళి థియేటర్లో చూడండి.
ఈ మూవీతో పాటు ఇంకొక మూవీ కూడా రిలీజ్ అయింది, మహావీర నరసింహ మూవీ అని చెప్పేసి. ఆ మూవీ థియేటర్ మొత్తం ఫుల్ అయిపోతుంది, కానీ హరిహర వీరమల్లు సీట్స్ అన్ని ఖాళీ ఉంటున్నాయి. దీనికి రీజన్ ఏంటి?
హరిహర వీరమల్లు మొత్తం టోటల్గా నాలుగు వేల ఐదు వందలు స్క్రీన్లు వేశారు. మొత్తం నరసింహ అనే సినిమా మొత్తం టోటల్గా ఆంధ్రప్రదేశ్ అంతా కలిపి ముప్పై ఐదు స్క్రీన్లు నలభై స్క్రీన్లు వేశారు. Not only thirty screens. Thirty screens గొప్పదా, నాలుగు వేల స్క్రీన్స్ గొప్పదా? నాలుగు వేల స్క్రీన్స్లో మీరు ఖాళీగా ఉందంటున్నారు, నేను ఖాళీగా ఉందని చెప్పట్లే. కంఫర్టబుల్ టికెట్స్ అంటే ప్రజలు ప్రేక్షకులు వెళ్ళి థియేటర్లో తీసుకునే విధంగా టికెట్స్కి థియేటర్లో అడుగు వేస్తే థియేటర్, పక్కకి వెళ్తే థియేటర్, ఎదురుకి వెళ్తే థియేటర్, వెనక్కి వెళ్తే థియేటర్, బుకింగ్లోకి వెళ్ళి తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. అంటే అన్ని థియేటర్లు వేశారు. ప్రేక్షకులు ఎంతమంది పర్సంటేజ్ ఉంటారు చూడటానికి, ఆ పర్సంటేజ్ ఎంత సిస్టమ్ ఉంటుంది. మరి అందరూ first day night show nine thirty show చూస్తారు, ఫస్ట్ డే చూశారు. First day nine thirty show చూస్తే డెబ్బై కోట్లు ఆల్మోస్ట్ కలెక్ట్ చేసింది, సెవెంటీ క్రోర్స్. కనుక ఈ డబ్బు మొత్తం టోటల్గా ఆయన అనుకున్న దానికంటే చాలా ఎక్కువ వస్తుంది, ఆయన ఊహించిన దానికంటే ఎక్కువ వస్తుంది. మళ్ళా నేను మీకు చెప్తున్నాను, ఈరోజు రాసి పెట్టుకోండి, మండే నుంచి ఈ సినిమా పికప్ అవుతుంది.
హరిహర వీరమల్లు.
హరిహర వీరమల్లు మండే నుంచి ఈ సినిమా పికప్ అవుతుంది. కొన్ని థియేటర్లో అబద్ధాలు చెప్పడం మాకు రాదు, కొన్ని థియేటర్లో కలె కలెక్షన్స్ ఉన్నాయి, కొన్ని థియేటర్లో తక్కువ ఉన్నాయి. అంటే మన జనాభా ఎంత, మీరు ఈ సందుకెళ్తే ఐదు వందల కెపాసిటీ వాకబుల్ డిస్టెన్స్, అలా నాలుగు పక్కల నాలుగు ఐదు వందలు అంటే రెండు వేల మంది. మన ఈదులో ఎంతమంది ఉంటారు, మన సందులో ఎంతమంది ఉంటారు? ఇది థియేటర్ ఎగ్జిబ్యూటర్గా డిస్ట్రిబ్యూటర్ అర్థం చేసుకోవాలి. ఇంతమంది థియేటర్లు ఇచ్చి సినిమాని నాశనం చేసే బదులు కొన్ని థియేటర్లే సినిమాకి ఇచ్చి ఆ సినిమాని టైట్గా సినిమా చూపిస్తే బాగుంటుందా? ప్రజలు కోరుకుంటుంది ఏంటంటే మాకు బ్లాక్ మార్కెట్ కావాలి, మాకు కంఫర్టబుల్ టికెట్ వద్దు, మేము బ్లాక్లో ఫుల్ అయిపోయిందంటే బ్లాక్లో కొనుక్కుంటాము అని వాళ్ళు ఆశిస్తున్నారు. మరి వాళ్ళ వాళ్ళ కోరిక నెరవేరుస్తారా? లేకపోతే మొత్తం ప్రపంచం అంతా సినిమాని పరిచేసి మీకు ఇంకో సినిమా లేదు కదా అని సినిమాని మొత్తం పరిచి సినిమా ఖాళీగా ఉంది, సినిమా ఖాళీగా ఉంది అని చెప్తే ఖాళీగా ఉండదా? ముందుకెళ్తే పీవీఆర్, ముందుకెళ్తే పంజాగుట్టలో పీవీఆర్, ఆ చివరికి వెళ్తే పీవీఆర్, అయ్యటికి వస్తే ఆర్కే పీవీఆర్, ఆ కొంచెం ముందుకెళ్తే సత్యం త్రిపుల్ ఏ, ఆ ముందుకెళ్తే ఎర్రగడ్డ, ఈ ముందుకు వస్తే ఇంకొకటి, ఆ ముందు అంటే ఎక్కడ మనం ఐదు రెండు కిలోమీటర్లు కిలోమీటర్లకు ఒక థియేటర్ కట్టారు. మీరు థియేటర్లు కడుతూనే ఉన్నారు, మీరు స్క్రీన్లు పెంచుతూనే ఉన్నారు. ప్రజలు మాత్రం సినిమాకి ఎక్కువగా అవేర్నెస్ అవ్వట్లే. అవ్వకపోవడానికి కారణం మీ పాప్కార్న్, అవ్వకపోవడానికి కారణం మీ కూల్ డ్రింక్, అవ్వకపోవడానికి కారణం మీ టికెట్ రేట్లు. ఇది వాస్తవం, అవునన్నా కాదన్నా.
సార్, లాస్ట్ టైం మీరు గేమ్ చేంజర్కి ఏవైతే కలెక్షన్స్, మూవీ రేటింగ్ ఏదైతే ఉందో దాని గురించి ఫేకా రియల్ అనేది చెప్పారు. చెప్పినట్లే అదైతే తెల్ తేల్చడం జరిగింది. సో ఇప్పుడు హరిహర వీరమల్లుకు ఏదైతే కలెక్షన్స్ మనకు గూగుల్లో చూపిస్తుందో అదేవిధంగా రేటింగ్ ఏదైతే మనకు బుక్ my షోలో చూపిస్తుందో ఇది ఫేకా రియలా?
సార్, Pawan Kalyan గారు ఫేక్ చేయడం రాదు, Natti Kumar ఫేక్ చెప్పడం రాదు.
ఉమ్.
మీకు డెబ్బై కోట్లు చెప్పాను కదా, ఛాలెంజ్ అయితే ఎవరికైనా రమ్మనండి. షేరు ఏ ఏ ఏరియా ఎంత వచ్చిందో, ఎక్కడ వచ్చిందో, ఎలాగొచ్చిందో, ఏ థియేటర్లో ఎంత వచ్చిందో, నైన్ థర్టీ షో ఎంత వచ్చిందో, ఏ థియేటర్లో ఎంత షేర్ వచ్చిందో, డిస్ట్రిబ్యూటర్ ఎంత షేర్ వచ్చిందో, ప్రేక్షకుడి నుంచి ఎంత వచ్చిందో, బుక్ my షోలో ఎంత వచ్చిందో మొత్తం వివరంగా చెప్పగలుగుతా ఒకటి. ఎందుకంటే ఈరోజు మొత్తం నేను ఆ రోజు చెప్పా, ఫేక్ ఒప్పుకున్నారా లేదా?
అవును.
ఈరోజు ఏమంటే చాలామంది రోజుకి నేను యాభై మిలియన్స్ వెళ్ళిపోయింది సాంగ్. ఈ యాభై మిలియన్స్ అంటే ఎన్ని వేల ఎన్ని కోట్ల మంది. ఆ యాభై మిలియన్స్ థియేటర్కి వస్తే సినిమా ఎన్ని వందల కోట్లు వస్తుంది. సాంగ్ చూసిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రావాలి కదా, టెన్ పర్సెంట్ వస్తే ఎంత వస్తుంది?
ఉమ్.
యాభై లక్షల మంది కదా. ఎందుకు రావట్లా? ఎందుకు రావట్లా అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఫేక్ చెప్పుకుంటే జనాలకు ఆల్రెడీ అవేర్నెస్ పెరిగిపోయింది.
అవును.
వాళ్ళు ఇలా నెట్లో కొట్టుకుంటే ఎంత టికెట్లు దిగుతున్నాయి, ఎన్ని టికెట్లు దిగుతున్నాయి, బుక్ my షోలో కొట్టుకుంటే ఎన్ని దిగుతున్నాయి, అసలు ఎంత రేటింగ్ ఉంది, దీని సినిమా చూడొచ్చా చూడకూడదా.
ఉమ్.
ఒకప్పుడు అమెరికాలో ఉన్నది ఈరోజు మొత్తం టోటల్గా పల్లెటూరులో కూడా వచ్చేసింది. వచ్చినప్పుడు మన అబద్ధం చెప్పే కంటే నిజం చెప్పడం బెటరు.
అవును.
pawan kalyan గారు సూపర్ హిట్ అయిపోయింది, నా సినిమా చాలా గొప్పది అని చెప్పట్లే. సబ్జెక్ట్ బాగుంది, సినిమా మంచి సినిమా, అందరికీ పనికొచ్చే సినిమా, ప్రతి దేశానికి పనికొచ్చే సినిమా, చూడండి, చూసి బాగోలేకపోతే ఇంకోసారి వెళ్ళొద్దని చెప్తున్నారు తప్ప మా సినిమా బ్లాక్ బాస్టర్, మా సినిమా మొత్తం టోటల్గా నాలుగు ఫైట్లు నాలుగు అయ్యని చెప్పట్లే.
ఉమ్.
ఒక సబ్జెక్ట్ ఎన్నుకునేటప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. శాతకర్ణి ఒక విధంగా ఉంటుంది, ఈ హరిహర వీరమల్లు ఒక ఒక విధంగా ఉంటుంది, కథానాయిక ఒక విధంగా ఉంటుంది కదా.
అవును.
మొత్తం టోటల్ వాల్టేరు వీరయ్య ఒక డిఫరెంట్, రుద్రవీణ ఒక డిఫరెంట్. మరి రుద్రవీణకి స్లోగా కలెక్షన్స్ ఎందుకు వచ్చాయంటే నేషనల్ అవార్డు వచ్చింది. రుద్రవీణలో యాక్టింగ్, ఆరాధనలో యాక్టింగ్, విజేతలో యాక్టింగ్, స్వయం కృషిలో యాక్టింగ్, గుండాలో యాక్టింగ్, స్టోర్ట్పురం దొంగల్లో యాక్టింగ్, స్టోర్ట్పురం పోలీస్ స్టేషన్లో యాక్టింగ్, అంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని డ్రీమర్స్ ఉంటాయి. కొన్ని మాస్ పబ్లిక్ నచ్చుతుంది, కొన్ని క్లాస్ పబ్లిక్ నచ్చుతుంది, కొంత మొత్తం మిడిల్ పబ్లిక్ నచ్చుతుంది.
ఉమ్.
ఇది సినిమాకి ఎనభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు చిన్నపిల్లల నుంచి ఎనభై సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది సినిమా. నేను ఇప్పుడు దాకా విన్నవాళ్ళు ఎవరు బాగులేదు సినిమా అని చెప్పట్లే. మీరు చెప్పిన నాలుగు నిమిషాలు వాస్తవంగా ఉంది. అది ఎక్కడ జరిగింది, ఏం పొరపాటు జరిగింది అనేది ఆల్రెడీ కొత్తది న్యూ కంటెంట్ డౌన్లోడ్ చేశారు, అందరూ కూడా మళ్ళీ చూడండి, డౌన్లోడ్ చేశారు. నాలుగు నిమిషాలు దీంట్లో ప్రాబ్లం ఉందనేది అందరూ చెప్పిన మాటే తప్ప సినిమా బాగులేదు, సినిమా మొత్తం చండాలంగా ఉంది అని చెప్పిన ఒక్కరు కూడా లేరు.
అవును.
మీరు చెప్పిన వాస్తవాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాలి. దాన్ని చూసి ఆనందించండి. దేశం కోసం మన సనాతన ధర్మం ఏంటి, మన మన హిందూ ధర్మం ఏంటి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ ఎలా ఈ సినిమాని చూసి మనం పది మందికి ఎలా చెప్పాలి, అనేది మనం ఈ సినిమా చూస్తే pawan కళ్యాణ్ గారు పెట్టిన ఎఫెక్ట్, ఆ నిర్మాత పెట్టిన ఎఫెక్ట్, డైరెక్టర్ పెట్టిన ఎఫెక్ట్ కనబడుతుంది. కనుక దయచేసి ఈ సోషల్ మీడియాలో ఉన్న పోస్టులు నమ్మకుండా సినిమా థియేటర్ కాడికి వెళ్ళి చూసి సినిమా బాగుంటే పది మందికి చెప్పండి, బాగాలేకపోతే మీరు మీ మటుకు మీరు ఊరుకోండి. Thank you very much. Thank you.
Thank you.